14వ తారీఖు రాత్రి పెద్దయినా ఆలోచించి చెప్పు.
సార్ 10 వరకు ఇక్కడే ఉన్నాను సార్, ఈయన చూడలేదు సార్. లేదు సార్, ఈయన చూడలేదు.
చూడలేదా?
చూడలేదు సార్.
మేడం, ఆ రోజు రాత్రి తిలక్ని ఎవరు చూడలేదంట మేడం.
హలో మూర్తి, ఏమంటున్నారయ్యా?
మేడం చూడలేదంటున్నారు మేడం.
మేడం
ఏంటి చూడలేదంటున్నారా?
ఒక అమ్మాయి చూస్తుందంట మేడం.
అమ్మాయి?
అవును మేడం.
రామా
పాపా రా.
ఏ రోజు చూసేవమ్మా?
14th రాత్రి ఓ 11:30 ఉంటుంది మ్యామ్.
అంత కరెక్ట్ గా టైం ఎలా చెప్తున్నావు?
క్యాలెండర్లో నోట్ చేసి ఉంచాను మ్యామ్. ఆయన ఒక పోలీస్ అతను పోలీస్ జీప్ నుంచి దిగి లోపలికి వెళ్ళారు మ్యామ్.
ఇల్లెక్కడా?
తిలక్ వర్మ కూతురు మేడం.
నన్ను ఆ హంతకుడు కూతురని చెప్పకండి.
సరే నువ్వు వెళ్ళమ్మా, అవసరమైతే పిలుస్తాను.
మ్యామ్, ఆయన్ని వదలకండి.
దొరికిన సాక్ష్యాన్ని వదిలేశారా మేడం?
అదేం చెల్లదయ్యా, తండ్రి హంతకుడన్న కోపంతో మాట్లాడుతుంది. వాడిని పట్టుకోవాలంటే విక్కీ మనకి దొరకాలి.
వీళ్ళిద్దరిని ఎక్కడైనా చూసావమ్మా?
లేదండి, చూడలేదు.
చూడలేదు సార్.
ఈయనెవరో తెలియదు సార్. ఈ అబ్బాయి మాత్రం నా ఆటో ఎక్కాడు, నేనే దించాను.
ఎక్కడ దించావు?
అవును సార్, ఇక్కడే సార్.
సరిగ్గా చెప్పు.
చెప్పండి వెంకట్.
మేడం, ఒక ఆటో డ్రైవర్ 5 రోజుల క్రితం విక్కీని తిలక్ సెట్ దగ్గర తెచ్చాడట మేడం.
ఎన్ని గంటలకి దించావయ్యా?
7:30 ఉంటుంది మేడం.
తనతో ఎవరైనా ఉన్నారా?
తనతో ఎవరూ లేరు మేడం. ఫోన్ మాట్లాడుకుంటూ అటువైపుగా వెళ్ళాడు.
తిలక్ ల్యాండ్ ఇదే కదా?
అవును మేడం.
ఆపు, వెనక్కిరా. లోపలికి వెళ్ళి చెక్ చేయండి.
అయ్యో ఛే, ఈవిడికి వేరే పని పాట లేదు. ఆ పెరోల్లో వచ్చిన లోపలేకుండా నిద్రపోదేమో.
ఇక్కడ ఫుల్గా చూసాం మేడం, ఏం లేదు.
అన్నయ్య, మాల మాల పెద్ద మనిషి అయిందన్నయ్య.
ఏమైంది?
అమ్మా మాల, నా మాట వినమ్మా.
నేను ఆ ఇంటికి రాను.
నా బిడ్డ జైలుకు వెళ్లే రోజులు దగ్గర పడుతున్నాయని బాధపడుతున్నాను.
అదంతా నాకు అనవసరం నానమ్మా. ఆయన్ని జైలుకి వెళ్ళమని చెప్పండి, లేదంటే ఎక్కడికైనా వెళ్ళి చావమని చెప్పండి.
ఏమన్నావు? 14 సంవత్సరాలుగా కన్న కూతుని చూడకుండా లోపలున్నాడు. ఇప్పుడు ఇంత దగ్గరగా ఉన్నా చూడలేకపోతున్నందుకు ఆయన పడే బాధ నీకేం తెలిసే. ఇప్పుడు కూడా ఆయన్ని చూస్తే నువ్వు ఇబ్బంది పడతావని ఆయన దూరంగా ఉంటున్నాడు. నన్ను అమ్మని పిలుస్తున్నావు కదా, నా కూతురిగా అడుగుతున్నాను, నా కోసం రామ్మా.
మాల, రామ్మా.
సరే వస్తాను, కానీ నేను ఆ ఇంట్లో ఉన్నంత వరకు ఆ మనిషి నా కంట పడకూడదు, అర్థమైందా?
అయ్యా నమస్కారం. శ్రీశైలం గారి కోసం వెయిట్ చేశాను, రాలేదు, అందుకే నేనే వచ్చేసాను.
సంతకం తర్వాత పెట్టచ్చు, వెళ్ళి కూర్చోండి.
అయ్యా నేను టైంకి వచ్చేసాను కదయ్యా.
నువ్వు టైంకి వస్తే ఎగురు గంతులయ్యాలా? వెళ్ళి కూర్చోవయ్యా.
శ్రీశైలం
రావర్మా, నిన్నైనా ఎంతసేపు వదిలేశారు, నన్ను రాత్రి ఎత్తుకొచ్చేశారు.
ఎక్కడికి వెళ్ళిపోయారు? ఆయన అదోలా మాట్లాడుతున్నారు, మీరేదో అంటున్నారు, ఏం జరుగుతోంది?
ఎందుకయ్యా కుర్రాన్ని మర్డర్ చేశావు?
నేను మర్డర్ చేశాను?
మరి
నేనెవరిని మర్డర్ చేయలేదు.
అయ్యో, నా బిడ్డను చంపేశారే.
నువ్వే చేసేవాడుగా. అదిగో ఏడుస్తుంది వాళ్ళమ్మ.
ఇతనేమా ఆ రోజు మన విక్కీని కొట్టింది.
నా బిడ్డను చంపేశావు కదా, నాశనం అయిపోతావురా. నా బిడ్డ ఏం తప్పు చేశాడు? నేను వదిలిపెట్టను, అస్సలు వదిలిపెట్టను.
నేను చెప్పలేదు.
ఎందుకురా చంపావు నా బిడ్డని? నేను వదిలిపెట్టను. నువ్వు కుక్క చావు చేస్తావురా.
ఈ అంకులే నన్ను కాపాడారమ్మా. Thanks uncle.
Sister జాగ్రత్త, మెల్లగా మెల్లగా.
ఏమయ్యా, ఇప్పుడే నీ మొహంలో భయం కనిపిస్తుంది. సార్ నీ ఎవిడెన్స్తో పట్టుకుంటేనే కాస్తారు. పట్టుకున్నాను.
మేడం, నేను హత్య చేయలేదు మేడం.
నువ్వు చేసావో లేదో నేను చెప్తాను. చెప్పండి Shravan.
Madam, Tilak finger prints match అవ్వలేదు మేడం.
మ్యాచ్ అవ్వలేదా?
బార్లో మనం కలెక్ట్ చేసిన నైఫ్, మెయిన్ బోర్డ్ లివర్, వాటి మీద ఉన్న ఫింగర్ ప్రింట్స్ తో తిలక్ ఫింగర్ ప్రింట్స్ మ్యాచ్ అవ్వలేదు.
శ్రీశైలం, ఆ రోజంతా మీరు నాతోనే కదా ఉన్నారు. అలాంటప్పుడు నేనెలా హత్య చేసి ఉంటాను?
ఈ మాట నేను అడగాలయ్యా.
మేడం, మ్యాజిస్ట్రేట్ దగ్గర తీసుకువెళ్ళాలి. టైం అవుతుంది.
ఈ వాచ్ ఎప్పుడు దొరికిందన్నా?
అన్నగారి శవం చూడడానికి ముందే గడప దగ్గర దొరికింది మేడం.
వెయిట్ చేయండి,
నాకు సాయం చేస్తారా?
మళ్ళీ సాయమా?
ఆ అబ్బాయి విక్కీ పోస్ట్ మార్టం రిపోర్ట్ నాకు కావాలి.
ఏయ్, అది ఆవిడ టేబుల్ మీద ఉందయ్యా. దొరికాననుకో ఈ చుడీదారు కూడా తీసేసి చెడ్డీతో కూర్చోబెట్టేస్తుంది ఆవిడ.
అయ్యో, ఆ రిపోర్ట్ దొరికితేనే మీరు మీ యూనిఫామ్ వేసుకోగలరు, నేను నా మీద మోపిన హత్యా నేరం నుంచి బయటపడగలను. ప్లీజ్.
దీన్ని త్వరగా చూడండి, టైం లేదు.
Okay madam, sure.
అమ్మయ్య, గుడ్లు లేడు. లక్ష్మక్క, మీ ఆయన మళ్ళీ అమ్మాయిల కేసులో లోపలికి వచ్చాడు. వెళ్ళి చెబుతా కొట్టు, వెళ్ళు.
వాడికి ఇదే పని అయిపోయింది, వాడు పని చెప్తా ఉండు.
పాపం లక్ష్మక్క.
శ్రీశైలం, ఎందుకు మేడం రూమ్కి వెళ్తున్నావు?
ఏం లేదు మేడం, ఫోన్ చేసి రూమ్ స్ప్రే కొట్టమన్నారు, నువ్వు రాసుకో.
ఏదో ఒకటి చెయ్యి.
మేడం లేకపోయేసరికి అందరూ మేడంలో ఫీల్ అయిపోవడం. అమ్మయ్యా, యూనిఫామా? వేలు ముద్దలు పడకుండా తీసుకెళ్ళడం బెటర్.
ఏమైంది? లేదా?
ఇదిగో ఉంచుకో.
Thanks Srisailam.
అవన్నీ తర్వాత, ముందు చూడు.
మేడం, ఎవరి ఫింగర్ ప్రింట్స్ ఇవి?
ఏ
మాణిక్యాన్ని పొడిచిన కత్తి, బార్ మెయిన్ బోర్డ్ లివర్ మీద ఉన్న ఫింగర్ ప్రింట్స్ రెండింటితోనూ మ్యాచ్ అవుతున్నాయి.
ఈ డ్రెస్సుకి నీ మొహానికి సంబంధమే లేదు కదరా.
అవును, నువ్వు కర్తవ్య సినిమాలో విజయశాంతిలా ఉన్నావు మరి. అయ్యో మేడం,
అన్నీ రెడీ మేడం. మ్యాజిస్ట్రేట్ దగ్గర తీసుకెళ్దామా?
మాణిక్యాన్ని తిలక్ హత్య చేయలేదు.
ఇంకెవరు మేడం?
చూడండి,
మేడం, విక్కీ.
తిలకే కేసుని మిస్లీడ్ చేయడానికి వాచ్ తీసారనుకున్నాను, కానీ విక్కీనే తీసుండాలి. తిలక్ విక్కీని కొట్టారు కదా, ఆ రాత్రంతా విక్కీ స్టేషన్లోనే ఉన్నాడా?
అవును మేడం, మరుసటి రోజే వాడిని బయటకు వదలాం.
నెక్స్ట్ డే రాత్రే మాణిక్యం హత్య జరిగింది. ఆ మరుసటి రోజు నుంచి విక్కీ మిస్సింగ్ అని వాళ్ళమ్మ చెప్పింది.
మేడం, ఈ పోస్ట్ మార్టం రిపోర్ట్ సంబంధించి మీతో మాట్లాడాలి.
ఏయ్,
ఇది నీకెలా దొరికింది?
మేడం, అందులో ఏముందో చదవండి.
ఏ, ఎవరిని అడిగి రిపోర్ట్ తీసావు నువ్వు? హంతకుడివి నా టేబుల్ మీద ఉన్న రిపోర్ట్ తీస్తావా?
నేను మీలా కాదు మేడం, విచారణ అని తీసుకొచ్చి హత్య చేయడానికి.
నువ్వు చూసావా నేను హత్య చేయడం? నువ్వు చూసావా?
అందరూ అలాగే అంటున్నారు మేడం.
ఎవరే అన్నది?
అయ్యో మేడం, నేను కాదు మేడం.
ఎవరే అన్నది? అసలు ఎవరు అన్నది?
కోపం వస్తుంది కాదు మేడం, ఇంత పెద్ద అధికారి మీరు హత్య చేయలేదని నిరూపణ అయిన హంతకురాలంటే కోపం వస్తుంది కదా మేడం. నేను ఒక మామూలు పెరోల్ ఖైదీని. చెయ్యని నేరానికి నన్ను హంతకుడు అంటున్నప్పుడు నాకు భయం వేయదా మేడం? ఒట్టేసి చెప్తున్నాను, నేను హత్య చేయలేదు మేడం. మేడం, అబ్బాయి ఒంటి మీద ఎవరో గోళ్లతో గీరారు. వాడి పళ్ళ మధ్యలో ఇంకొకరి కండ ఉందని రిపోర్ట్లో రాసుంది. చేతి మీద ఉన్న గాయాల్ని, నోట్లో ఉన్న కండని బట్టి చూస్తుంటే వాడు ఎవరితోనో గొడవ పడుతున్నప్పుడు వాళ్ళు వాడిని గీరుండాలి. వాళ్ళ నుంచి తప్పించుకోవడానికి వీడు కోరికి ఉండాలి. కావాలంటే నా డిఎన్ఏని దీన్ని మ్యాచ్ చేసి చూడండి.
డిఎన్ఏ అంటే ఏంటబ్బా?
డిఎన్ఏ సంగతి మేము చూసుకుంటాం. పొడిచింది?
ఒట్టేసి చెప్తున్నా, నేను పొడవలేదు మేడం. కావాలంటే ఫింగర్ ప్రింట్స్ చెక్ చేసి చూడండి.
ఓ Srisailam.
Madam. Yes madam.
Tilak report సూపర్గా ఎక్స్ప్లెయిన్ చేశాడు కదా, బ్రిలియంట్.
తను బ్రిలియంట్ కాదు మేడం, నేనే బ్రిలియంట్.
ఎలా చెప్తున్నావు?
ఆ ఫైల్ని మీ టేబుల్ మీద నుంచి నేనే తీసిచ్చాను.
శ్రీశైలం, శ్రీశైలం,
పిలిచావా?
నేనే.
ఇటువైపు దొబ్బింది, నేనే అటు వస్తాను. ఏంటి ఈ స్టేషన్లో ఉన్నవన్నీ నీకు తీసుకొచ్చి ఇచ్చేసాను, ఇక ఇవ్వడానికి ఏమీ లేదు.
ఒక హెల్ప్ ఉంది.
ఏంటది?
ఆ రిజిస్టర్.
మణి అనే వాడితో చివరిగా మాట్లాడాడు.
Yes madam.
ఆ తర్వాతే విక్కీ ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది.
Sorry for the disturbance madam, కొంచెం పర్సనల్గా మాట్లాడాలి, బయటకు వెళ్తారా?
ఏయ్,
Mannerless man. Madam, మామూలుగా విక్కీని స్టేషన్ నుంచి వాళ్ళ అమ్మే సంతకం పెట్టి తీసుకెళ్తుంది, కానీ ఈసారి మనీ అని ఎవడో సంతకం పెట్టి తీసుకెళ్లాడు.
జాగ్రత్తగా ఉండు.
దీన్ని బట్టి ఆ మనీ ఎవడో కనిపెడితే హంతకుడు ఎవడో మనం కనిపెట్టేయచ్చు.
మాకే ఎలా ఇన్వెస్టిగేషన్ చేయాలో నేర్పిస్తావా? నువ్వు షాడో పోలీస్కి ఎలగబెట్టడం వల్ల ఇన్ని ప్రాబ్లమ్స్ వచ్చాయి.
అయితే నువ్వే గమనిసుకెళ్ళొచ్చుగా.
మూర్తి, ఈ మణి ఎక్కడున్నాడో కనిపెట్టండి.
మేడం. మేడం, అది కనిపెట్టచ్చు కానీ తిలక్కే కదా మేడం ఆ అబ్బాయిని కొట్టింది. పైగా వాడి స్థలంలోనే పూడ్చాడు. ఎందుకంటే స్ట్రాంగ్ ఎవిడెన్స్ ఏం కావాలి మేడం?
నేను చెప్పింది చేస్తారా?
మేడం చెప్పి నేను చేయట్లేదు. వెళ్ళవయా? వెళ్ళండి సార్. ఫస్ట్ అలాగే ఉంటుంది, పోను పోను అలవాటైపోతుంది.
శ్రీశైలం, తిలక్ని వెళ్ళమనండి.
మేడం. అలాగే మేడం. చిన్న అప్లికేషన్ మేడం.
ఏంటయ్యా?
స్టేషన్లో అందరూ ఈ డ్రెస్ చూసి ఏటయా బ్రోతల కేసా అని అడుగుతున్నారు. ప్లీజ్ నా యూనిఫామ్ ఇప్పించండి మేడం.
సరే.
విక్కీని ఎందుకు నా స్టేషన్ నుంచి తీసుకెళ్ళా? చివరిగా వాడు నీకెందుకు కాల్ చేశాడు? చెప్పరా, విక్కీని నువ్వే కదా చంపావు. చెప్పు, నిజం చెప్పరా.
ఎందుకురా చంపావు?
చెప్పరా, చెప్పు, ఎందుకు చంపావు చెప్పు.
50 లక్షలు వాటా వేసుకోవడం మా మధ్య గొడవ మేడం. వాడు నన్ను బెదిరించాడు మేడం.
డబ్బు విషయంలోనా? నీకు స్థలం కొనడానికి 50 లక్షలు ఎక్కడి నుంచి వచ్చా?
అందుకే దామోనే ఇచ్చారు మేడం.
దాము నీకెందుకు 50 లక్షలు ఇచ్చారు?
నొప్పిగా ఉంది మేడం.
చెప్పరా, దాము నీకెందుకు డబ్బులు ఇచ్చాడు చెప్పు.
వారికని చెప్పడానికి మేడం, వారికి అని చెప్పడానికి మేడం, వారికి అని చెప్పడానికి మేడం.
ఇక్కడ సార్.
లేరా. మాణిక్యాన్ని నువ్వు ఆ మైనర్ కుర్రాడు కలిసి చంపారా?
సార్ సార్ మేము అలాగే అనుకున్నాం సార్.
చెప్పరా.
అన్న వాడు ఇక్కడే ఉన్నాడన్నా. ఓ పోలీసుడు కూడా ఉన్నాడు.
అదేం ప్రాబ్లం కాదు, వాడు తాగడం మొదలెట్ని ఓ అరగంటలో అక్కడ ఉంటాను.
సరే అన్న.
చిన్న చిన్న దొంగతనాలు చేసే విక్కీకి డబ్బు అసలు చూపించి మాణిక్యాన్ని చంపడానికి నాతో పాటు తీసుకెళ్ళాను సార్. వాడిని వైన్ షాప్లోకి వెళ్ళగానే ముందు మెయిన్ ఆఫ్ చేయమన్నాను సార్. ఆ తర్వాత బార్లో ఉన్న మాణిక్య రూమ్కి వెళ్ళమన్నాను సార్. ఆయన ఎవరు ఏంటని అడిగితే వెంటనే డోర్ లాక్ చేసేయమన్నాను. కానీ ఫుల్గా తాగేస్తున్నందువల్ల ఏమీ అడగలేదనుకుంటా. అప్పుడే వెనక నుంచి నేను వెళ్ళి పొడి చేశాను సార్. చచ్చాడు. చంపేశాక వాడిని ముందు గేట్ నుంచి వెళ్ళిపోమని చెప్పి నేను వెనక నుంచి ఎస్కేప్ అయిపోయాను సార్. ఏ రోజైనా మాణిక్య కేసులో నేను దొరికిపోతానని తెలుసు, అందుకే వికీని కలుపుకున్నాను. వాడికి 5 లక్షలు ఇచ్చి నీకు 17 ఏళ్లే, ఓ 6 నెలలు బయటకు వచ్చే వచ్చని చెప్పారు.
బార్లో దొరికిన ఏ ఎవిడెన్స్లోనూ నీ ఆనవాళ్లు లేవే.
అదే మేడం, ఒకవేళ విక్కీ రివర్స్ అయినా నేను దొరికిపోకూడదని కత్తి నుంచి కరెంటు బోర్డు లీవర్ వరకు వాడి ఫింగర్ ప్రింట్స్ ఉండేలా ప్లాన్ చేశాను. ఆ ప్లాన్ ప్రకారం మాణిక్యం చనిపోగానే విక్కీని సరెండర్ అవ్వమన్నాను. ఆ నమ్మకంతోనే దామోని దగ్గర డబ్బు తీసుకుని వాడు సరెండర్ అయిన న్యూస్ కోసం ఎదురు చూస్తూ ఉన్నాను. అప్పుడే దామోన్న చనిపోయాడన్న న్యూస్ వచ్చింది. నాకేం అర్థం కాల. ఆ రోజు సాయంత్రం నిన్ను కోర్టుకెళ్ళి సరెండర్ అవ్వమంటే ఏం చేస్తున్నారా?
డబ్బు సరిపోలేదు,
సరిపోలేదా? నిన్నే కదా 5 లక్షలు ఇచ్చాను.
నాకు 25 లక్షలు కావాలి.
రారా కొట్టానంటే ఎంత ధైర్యం నీకు?
అన్నా చేతి అన్నా. అన్నా ఏంటన్నా ఇది? వదలన్నా.
నన్నే డబ్బులు అడుగుతావా నిన్ను?
అన్నా
ఉందిరా
ఇప్పుడు అనవసరంగా ఎందుకు కొడుతున్నా? అన్నా ఏమైందన్నా?
నేను సరెండర్ అవ్వమంటే నన్నే పట్టుకోవాలని చూస్తావా?
వదలన్నా.
వాడిని పొడిచింది నేను. ఆ కత్తి విసిరి పారేసినందుకు నీకు 5 లక్షలు సరిపోవరా?
నువ్వు మాత్రం చచ్చి నుండి పొడిచి డబ్బు తీసుకుని సైటు ఇల్లని సెటిల్ అవుదాం అనుకోలేదు.
ఏంట్రో వాగుతున్నావు?
నేనేమి వాగట్లేదు, నిజమే చెప్తున్నాను. నువ్వు పొడవడానికి రాకముందే మాణిక్యం చెవుల నుంచి నోట్లో నుంచి రక్తం కారుతూ పడున్నాడు. నేను మెయిన్ బోర్డు ఆఫ్ చేసేటప్పుడే ఆ హంతకుడు లోపల నుంచి బయటకు వచ్చాడు. నేను మాణిక్యం అనుకుని భయపడి దాక్కున్నాను. ఇద్దరికి 50-50 అంటే ఓకే, లేదంటే ఇప్పుడే వెళ్ళి పోలీసులకి చెప్పేస్తాను. నొప్పిగా ఉంది, వదలనా.
వాడు పోలీసుల దగ్గరికి వెళ్తే నాకే సమస్యని వాడిని అక్కడే పొడి చేసి నేను కూడా సెట్ కదా అని.